తెలంగాణ భవన్లో chitchat జరిగింది. ktr మాట్లాడుతూ తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాల్లో ఏడు వరకు brs గెలుస్తుందని ఒక సంచలనమైన విషయాన్ని ఆయన ఈరోజు ప్రకటించారు. ఇదే సమయంలో congress కు ఒకటే ఒకటి సీటు వస్తుందని ఆయన వెల్లడించారు. ktr ఒక ప్రత్యేక సర్వే చేయించుకున్నా అని కూడా చెప్పారు. సైలెంట్ ఓటింగ్ అంతా brs కే పడుతుంది, ఆ సర్వేలో మాకు తేటతెల్లమైంది అని ఆయన బలంగా ఆ విషయాన్ని ప్రస్తావించారు. ముఖ్యంగా ఏడు స్థానాల్లో అంటే నాగర్ కర్నూలు, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్, ఖమ్మం, మెదక్, చేవెళ్లలో పక్కగా మేము గెలవబోతున్నామనే ఒక సంకేతాన్ని మాత్రం ktr బలంగా చెప్పారు. మరోవైపు ఖమ్మంలో సామాజిక కమ్మ సామాజిక వర్గం వారు నామా నాగేశ్వరరావు గెలిపించుకుంటారనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. పెద్దపల్లి, ఆదిలాబాద్, నిజామాబాద్లో bjp versus bjp brs ఉందని, అలాగే kcr రంగంలోకి దిగిన తర్వాత brs గ్రాఫ్ పెరిగింది, congress bjpకి భయం పట్టుకుందని ktr మాట్లాడారు. పెద్దపల్లి విషయానికి వస్తే వివేక్ వివేక్ తనయుడు వంశీకృష్ణ ఆయన గెలుపు కోసం తల్లి వివేక్ ఎంతో కష్టపడ్డారని ఇష్టం ఉన్నట్టు డబ్బులు ఖర్చు చేశారు. దానివల్ల కొంత నెగిటివిటీ కూడా వచ్చింది. ఆయనకు అసలు రాజకీయ అనుభవం లేకపోవడం, అటువైపు కొప్పుల ఈశ్వర్ రాజకీయ అనుభవజ్ఞుడు కావడం అనేది మాకు కలిసొచ్చే విషయమని ktr చెప్పారు. తెలంగాణ ఎన్నికల వరకు చూసుకుంటే మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు హోరాహోరీగా ఎన్నికలు ఎన్నికల ప్రచారం కానీ ఎన్నికల పోరు కానీ జరిగింది. ఈ సమయంలో ప్రత్యర్థులు నువ్వా నేనా అంటూ ఎంత అంటే అంత పోటాపోటీగా వాళ్ళు ఫైసారు. అయితే ఫలితాలకు వచ్చేసరికి మేము మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని bjp కానీ congress కానీ brs కానీ మూడు ఎవరు తగ్గకుండా సమాధానం చెప్తున్నారు. విషయాన్ని వాస్తవం ఏంటంటే పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎవరెవరు ఏ ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులను నిలబెట్టారనేది అది వాళ్ళందరికీ అవగాహన ఉంది. ఇంకా brs విషయం brs విషయానికి వస్తే kcr చాలా ఆచితూచి ఈసారి అడిగేశారు. మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో దెబ్బపడిన నేపథ్యంలో చాలా ఆచితూచి ఎంఏ ఎంపీ అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. congress అదే అదే ఉత్సాహంతో ఎమ్మెల్యేలను గెలిపించుకున్న ఉత్సాహంతో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఉత్సాహంతో ఎంపీసీ కూడా గెలిచి rahul గాంధీని ప్రధానమంత్రి చేస్తామనే ధీమా వ్యక్తం చేస్తూ కనిపించారు. ఇక bjp కూడా modi modi వేవ్ ఉంది ఈ దేశంలో, అదే వేవ్ తెలంగాణలో ఉందనే ధీమాతో వాళ్ళు బరిలోకి దిగారు. ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకుంటే ktr ఈరోజు చేసిన కొత్త వ్యాఖ్యలు అనేది కొంత ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే congress ఒక్కటి మాత్రమే గెలుస్తుంది, అది కూడా నల్గొండ ఒక్క సీటే, అది congress కు గెలుపు లభిస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం మేము మెజారిటీ సీట్లు గెలుస్తాము, మాకే బలం ఉంది, మా ప్రజాపాలన, మా మా మేము చేసిన పథకాలు కానీ మా హామీల అమలు కానీ మాకు ప్రజలు ఆశీర్వదిస్తారు ఆయన చెప్తూ వస్తున్నారు. ktr చెప్పిన విషయాల్లో congress ఎందుకు డీలా పడిపోతున్నది ఎంపీ సీట్లు అని పరిశీలిస్తే ఆయన మాటలు క్లియర్గా చెప్పారు. congress ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ హామీస్ ఎక్కడా అమలు కాలేదు. చాలా నిరుద్యోగుల భృతి అన్నారు, రుణమాఫీ అన్నారు, ఐదు వందల బోనస్ అన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. ఇట్లాంటి హామీలు అన్నింటినీ ఎక్కడా congress అమలు చేయలేదు. congress మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దీంతో పాటు కరెంటు కోతలు, నీటి కొరత, తాగునీటి కొరత, సాగునీటి కొరత, పరిశ్రమలకు కూడా కరెంటు కొరత వస్తున్న నేపథ్యంలో దీన్ని ప్రజలు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. ఒకప్పుడు kcr ఉన్నప్పుడు మాకు ఇలాంటివి లేవు, ఈ రేవంత్ పాలనలో మాకు ఇలాంటివి వచ్చాయి అని వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో చెబుతున్నారు. ఆ రిపోర్ట్ వస్తుంది అని కేసీ ktr ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఇంకా ఆయన బలంగా చెప్పిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత చాలా ఉంది. kcr గారిని తిట్టడం కావచ్చు, బూతులు బూతులు మాట్లాడుతూ రెచ్చగొట్టడం కావచ్చు, ప్రజాపాలన పక్కన పెట్టి నీచ రాజకీయాల కోసం వేరే పార్టీ వాళ్ళను brs వాళ్ళని చేర్చుకుంటున్నారని ఇవంతా ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని ktr ఈరోజు మాట్లాడారు. సో మొత్తానికి రేవంత్ వర్షన్ రేవంత్ వర్షన్ మొన్న మొన్న చెప్పిన దాని ప్రకారం brs మొత్తం షెడ్డుకు పోయింది, ఇక brs ఇంకా లేవదు, brs ఎంపీ సీట్లు కూడా brs కు రావు, ఒకటి కూడా రాదు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇటు ktr ఏమో మాకే వస్తాయి సీట్లు అని ktr అంటున్నారు. సో మొత్తానికి ఈ ఇద్దరి మధ్య మరోవైపు bjp ఉంది. bjp వాళ్ళు మేము కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలు కానీ, దేశంలో ఒక హిందుత్వాన్ని నిలబెడుతున్న తీరును కానీ, ఇదే విషయం మాకు మంచి మెజారిటీ సీట్లు ఇస్తాయని చెప్పి bjp వాళ్ళు అంటున్నారు. సో మొత్తానికి ఈ మూడింట్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు వస్తాయని తెలుసుకునేందుకు మరికొద్ది సమయం పడుతుంది. ఎందుకంటే జూన్ ఫస్ట్ సెవెంత్ ఫేజ్ రోజు మొత్తం దేశవ్యాప్తంగా ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ మనకు వస్తుంటాయి. ఆ ఆ తీరును పరిశీలిస్తే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.